చేస్తున్నారు ఫోన్లో, ఏం చెప్పమంటారు ఏం చేయమంటారు అని చెప్పి చెప్పి. కాకపోతే మేము రాత్రికైనా కూర్చునేటువంటి వాళ్ళం, మేము ఉండడానికి సిద్ధపడ్డాం. సిద్ధపడేటప్పటికి ఇంకా గత్యంతరం లేక మమ్మల్ని అరెస్ట్ చేసి ఈరోజు తీసుకొచ్చి ఈ విధంగా చేశారు. రైతుల కోసం అరెస్టులకి జైలుకి కాదు, ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఇంతటితో ఆగదు. రాబోయేటువంటి రోజుల్లో కూడా మా పోరాటం ఉధృతం చేస్తాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని జలాశయాల దగ్గర కూడా రైతులతో వెళ్ళి ప్రతి జలాశయం దగ్గర రైతులకు జరగబోయేటువంటి నష్టం, చంద్రబాబు నాయుడు చేసినటువంటి ద్రోహం ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన నిలబడి బాధ్యతాయుతంగా వ్యవహరించి ప్రజలకు జవాబుదారీతనంగా వ్యవహరిస్తాం. ఇది ఆరంభం మాత్రమే. మా ఈ పోరాటం ఈ సందర్భంగా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మూడున్నర గంట సేపు ఎక్కడా ఆపకుండా స్లోగన్లు ఇవ్వడం, ఉత్తేజపరచడం, అండగా నిలవడం సహకరించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు సిసలైనటువంటి నాయకులు, కార్యకర్తలు ఎంతమందిని ఆపినా సరే అడ్డదారులు గుండా దొడ్డిదారులు గుండా ఈరోజు అక్కడికి వచ్చి వందలాది మంది పాపం మాకు సంఘీభావం ప్రకటించి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి ఈ కార్యక్రమంలో ఈరోజు పోలీసులు లేకపోతే మమ్మల్ని పోయిన వెంటనే ఈడ్చి పారేసిన వాళ్ళు ఒక్కొక్కరిని. ఇంతమంది జనం ఉన్నారు కాబట్టి, ఆ ఫోర్స్ ఉన్నది కాబట్టి ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో చివరికి మమ్మల్ని బలవంతంగా అరెస్ట్ చేసి తరలించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు ఎవరైతే ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అక్కడికి వెళ్ళి రైతుల తరఫున మాట్లాడాలి.
నోట్లో ఉన్నట్టుంటే నా డౌన్ చేయనా టెన్ త్రీ
వాళ్ళు నెట్టి పారేస్తారు.
అందుకని బైక్లతో మన సైడ్ ఉన్నట్టుంటే వాళ్ళకి
జరుగుతున్న అన్యాయం, చీకటి ఒప్పందాలు, చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి మధ్యలో జరిగిన చీకటి ఒప్పందాలని ప్రజలకు తెలియజేయాలి, ఆంధ్ర ప్రజలకు తెలియజేయాలి
వన్ త్రీ అన్న ఉన్నట్టుంది
ఇట్టు పెట్టు, ఇట్లా ఇట్లా పెట్టు.
అనే ఒక్క ఉద్దేశమే. జలాశయాన్ని ధ్వంసం చేయడం, ఉన్న నీరుని వదిలేయటం, ఎలాంటి దురుద్దేశాలు లేవు. విధ్వంసకారులం కాదు, ఉగ్రవాదులు కాదు. మరి ఎందుకు ఈ దారి పొడుగున అభ్యంతరాలు, అడ్డంకులు? అడిగినా ఏ సెక్షన్ కింద ఆపుతున్నారు అని. Sir, C R P C one fifty one.